నిర్మాతగా అల్లు అరవింద్కి ఈ ఏడాది గోల్డెన్ ఇయర్ అని చెప్పొచ్చు. ఆయన పట్టిందల్లా బంగారంలాగా మారిపోయింది. గతంలో గీతా ఆర్ట్స్ నుంచి వచ్చిన సినిమాలు కనీసం ఒకటి లేక రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ ఈసారి రిలీజ్ అయిన సినిమాలు, డిస్ట్రిబ్యూషన్ చేసిన సినిమాలు అన్నీ బాగా హిట్ అయ్యాయి. ఈ ఏడాది స్టార్టింగ్లో ఈ సినిమా ఈ బ్యానర్ నుంచి వచ్చిన మొదటి చిత్రం తండేల్. నాగచైతన్య, సాయి పల్లవి కాంబినేషన్లో తెరకెక్కించిన ఈ సినిమా మ్యూజికల్గా పెద్ద హిట్ అయింది. సినిమా పరంగా కూడా అంతే పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా విడుదలైన కొన్ని రోజులకే చావా చిత్రం తెలుగు డబ్బింగ్ రైట్స్ని కొనుగోలు చేసి గ్రాండ్గా తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేశారు. ఇది కమర్షియల్గా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత ఈ బ్యానర్ నుంచి వచ్చిన సింగిల్ చిత్రం భారీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన కన్నడ డబ్బింగ్ మూవీ కాంతార రెండు ఆంధ్రప్రదేశ్ మొత్తం రైట్స్ కొనుగోలు చేయగా లాభాలు బాగానే వచ్చాయి, నష్టాలేమీ రాలేదు. ఆ తర్వాత మహా అవతార్ నరసింహ తెలుగు వర్షన్ థియేటికల్ రైట్స్ని కొనుగోలు చేసిన అల్లు అరవింద్ మరో జాక్పాట్ కొట్టేశాడు. ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. ఆ తర్వాత లిటిల్ హార్ట్స్ చిత్రాన్ని కూడా రెండు రాష్ట్రాల్లో గ్రాండ్గా తమ బ్యానర్లో రిలీజ్ చేశారు. భారీ బ్లాక్ బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఇంకా రీసెంట్గా రిలీజ్ అయిన the girl friend చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. సినిమా అటు ఇటుగా ఉన్న లాభాలు బాగానే తెచ్చింది. అల్లు అర్జున్తో పాటు అల్లు ఫ్యామిలీ మొత్తానికి ప్రస్తుతం ఈ ఏడాది పట్టిందల్లా బంగారంలాగా ఉందని చెప్పొచ్చు. సల్మాన్ హీరోగా ఆకాశంలో ఒక తార అనే చిత్రం తెరకెక్కుతుంది. వచ్చే ఏడాది ఫస్ట్లో ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది.